ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా భవన నిర్మాణ కార్మికుల జిల్లా విస్తృత సమావేశం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ జిల్లా లోపల కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద అందరం కూడా చర్చించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ప్రభుత్వం వైపు నుంచి తంబు విధానం, ఆ తంబు విధానం కొత్త ప్రభుత్వం గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు వివరించినా కూడా అది తీసేయలేదు. ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటంటే తంబు విధానం తీసేయాలి ఒకటి. దాని తర్వాత చాలా వరకు క్లైమ్లు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ క్లైములు కూడా సంబంధిత ఏఎల్ఓలు చాలా మందకోడిగా అసలు పనిచేయట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు పనిచేయరు. వాళ్ళు ఎంతసేపు కమిషన్ల కక్కుర్తిపడి కొంతమంది ఏఎల్ఓలు ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టిస్తారు. కాబట్టి ఏఎల్ఓలు ఎన్ని కేసులు అయితే పెండింగ్లు ఉన్నాయో ఆ ఇమీడియట్లీ ఆ కేసులను కూడా పెండింగ్ క్లియర్ చేయాలి. తర్వాత జిల్లా లోపల ప్రధానంగా ఈ బీహార్ రాష్ట్రం నుంచి మిగతా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికులు వాళ్ళు అసలు కూలీ అనేది తీసుకుంటున్నారా లేదా తెలియట్లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు శ్రమ దోపిడికి గురై వాళ్ళు పనిచేస్తున్నారు. ఇక్కడున్న కార్మికులకు అసలు పని దొరకట్లేదు. కావున మేము గత ఎనిమిదవ తారీఖు కానీ మరి ఈ నెల ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఈ యొక్క సమస్యల మీద రాజన్న సిరిసిల్లో భవన నిర్మాణ కార్మికుల సమస్య మీద ఒక వినతి పత్రం ఇవ్వాలని చెప్పి కూడా ఈ యొక్క సమావేశం నిర్ణయించింది. ఎనిమిదవ తారీఖు రోజు కలెక్టర్ గారికి వివరించి మరి ఎవరైతే కాంట్రాక్టర్లు మిగతా రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికులతో పనిచేస్తున్నారో ఆ పని బంద్ చేయడానికి కలెక్టర్ గారి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆ యొక్క పని కూడా బంద్ చేయడానికి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి కూడా ఒక సమావేశం జరుగుతుంది. జరిగి ఎవరైతే తక్కువ పని చేయిస్తున్నారో, డబ్బులు తక్కువ ఇస్తున్నారో, సంఘ నిర్మాణ పరంగా ఏదైతే రేటు నిర్ణయించారో ఆ నిర్ణయం ప్రకారంగా కార్మికులు డబ్బులు ఇస్తలేరో వాళ్ళ మీద చర్య తీసుకోబడుతుంది. ఏది ఏమైనా కూడా ఈరోజు రాజన్న సిరిసిల్లో పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి కాంట్రాక్ట్ ఎవరైతే కార్మికులు తీసుకొస్తున్నారో వాళ్ళ ముందే హెచ్చరిస్తున్నాం, మీరు సంఘం యొక్క నిర్మాణంగా నిర్మాణ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశానికి మీరు రావాలి, దాంట్లో మాట్లాడుకోవాలి. దాని తర్వాత మేము కలెక్టర్ గారికి వినిపించిన తర్వాత ప్రభుత్వం దృష్టి తీసుకుపోయిన తర్వాత నిర్ణయం చేసిన తర్వాత మళ్ళీ మేము ఈ విధంగా చేసినాము, మాకు ఇది అన్యాయం జరుగుతుందంటే మాత్రము మీరు నష్టపోతారు. కావున భవన నిర్మాణ కార్మికులు ఒకటే కోరేది, మీరైన కార్మికులే వాళ్ళైన కార్మికులే, శ్రమదోపిడి జరుగుతుంది కాబట్టి ఏదైతే సంఘం నిర్ణయించిన రేట్ల ప్రకారం మీరు పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు జిల్లా సమావేశం జరుపుకుంటా ఉన్నాం. భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రధానంగా చూసుకున్నట్టుంటే జిల్లా వ్యాప్తంగా ఎన్నోసార్లు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. లేబర్ ఆఫీసర్ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఇలా చూసుకున్నట్టుంటే కార్మికుల యొక్క సమస్యల మీద యాభై ఐదేళ్ల కార్మికులకు ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అడ్డాల మీద విశ్రాంతి గదులు నిర్మించాలనేది ఇవాళ చూసుకున్నట్టుంటే, అదేవిధంగా వేములవాడలో ఒక వెయ్యి ఇరవై ఐదు సర్వే నంబర్లో కార్మిక భవనానికి కూడా ఇప్పటి వరకు ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా అప్లికేషన్ పెట్టినప్పటికీ ఇప్పుడు ఇంతవరకు అయితే దాని మీద ఎలాంటి స్పందన అనేది రాలేదు. ఇప్పుడు చూసుకుంటే ఒకటే, ఇలా భవన నిర్మాణ కార్మికుల యొక్క ఇలా ఎంతోమంది చనిపోతూ ఉంటే వాగు పక్కన అక్కడిక్కడ టెంట్లు వేసి దానం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా సంఘ భవనాన్ని ఇలా సీతాగౌరవనీయులైన మన శాసనసభ ఎమ్మెల్యే గారు అప్పుడు ఇచ్చినప్పటికి కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా కూడా ఈ యొక్క మన శాసనసభ ఎన్నిక ఎన్నికైనటువంటి మన ఎమ్మెల్యే గారు ఇలా దీనికోసం ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇలా బీహార్ యూపీ కూలీలు వచ్చి అతి తక్కువ కూలికి పనిచేస్తూ ఉన్నారు. ఇలా చూసుకుంటే స్థానికంగా ఉన్న కార్మికులకు ఉపాధి కరువై ఇలా నిత్యావసర సరుకులు ఇలా బీజేపీ ప్రభుత్వం విచ్చలవిడి జిఎస్టీ పెట్టి రేట్లు పెంచితే ఇలా కొనుక్కోలేని పరిస్థితులలో కార్మికులు ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా దాని పక్షాన ఎలాంటి న్యాయబద్ధమైన ఆలోచన చేయలేదు ఇప్పటివరకు అయితే. అదేవిధంగా కార్మికులకు ఇక్కడ భవన నిర్మాణ కార్మికులకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని ఎన్నోసార్లు ధర్నా చేసినప్పటికీ ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి స్పందన లేదు ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఏది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికైనా కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మన భవన నిర్మాణ కార్మికులకు ఇలా పూర్తి స్థాయిలో మాకు భవన నిర్మాణ కార్మికులను మొత్తం గుర్తించి బిల్డింగులు కడతా ఉన్నాం కానీ ఉండటానికి ఇల్లు లేదనే ఉద్దేశంతో ఇలా భవన నిర్మాణ కార్మికులను పూర్తి స్థాయిలో సర్వే జరిపి వాళ్ళకు ఒక డబల్ బెడ్రూమ్లు ఇవ్వాలనేది ఇలా తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కార్మికులకు ఇలా అడ్డాల మీద విశ్రాంతి గదులు కూడా నిర్మించాలని ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టినాం. అదేవిధంగా దరఖాస్తులు పెట్టినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. ఈ ప్రభుత్వం వెంటనే ఆ అడ్డాల మీద కూడా విశ్రాంతి గదులకు కూడా మరమ్మతులు చేపట్టాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా చూసుకున్నట్టుంటే భవన నిర్మాణ కార్మిక సంఘ భవనానికి అయితే ఆ స్థలం కేటాయించి వెయ్యి ఇరవై ఐదు సర్వే నెంబర్లో ఆ స్థల భవనానికి కూడా నిధులు కేటాయించాలని ఇప్పుడు ఎంఆర్ ఎమ్మెల్యే గారిని మేము కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఇప్పటి వరకు మేము ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని చూసి చూడనట్టు ఎవరిస్తూ ఉన్నారు. దాన్ని వెంటనే దాన్ని రికార్డు చేసి మాకు ఆ స్థలంది పట్టా అందియాలని కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే ఇలా లేబర్ కార్డులు ఆన్లైన్ పెట్టి ఇలా ఆన్లైన్లకు పని ఓడగొట్టుకొని కార్మికులు పొద్దంతా నిలబడితే ఆన్లైన్లలో పని కానటువంటి పరిస్థితి. ఇలా ఒక కార్డు రెన్యువల్ చేయాలన్నా తమ్మేయవలసిందే, అదేవిధంగా కార్మికుడు చనిపోయినా కూడా తమ్మేయవలసిందే. ఇప్పటికి కూడా మేము ఎన్నోసార్లు చెప్పినాం, పాత చాలన్లు కట్టిన చాలన్లు కూడా ఆన్లైన్ ఎక్కియలేదని కూడా లేబర్ ఆఫీసర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. అది సరే సగం పనులు అయితే సగం పనులు కూడా పెండింగ్లో ఉన్నాయి. దాన్ని కూడా స్ప- ప- స్పందించి ప్రతి కార్మికులకు కూడా పాత కార్డు రిన్యువల్కు ఉపయోగపడేటట్టు చేయాలి. అదే కార్డును ఇలా చాలాలు పాత చాలాలను బట్టి ఆన్లైన్లో ఎక్కియాలని సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు పెండింగ్ స్క్రైమ్ ఏవైతున్నాయో అవి కార్మికులు తిరిగి తిరిగి కొన్ని చోట్ల ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా వెంటనే ఆ స్క్రైమ్లు మొత్తము ఇలా బెనిఫిట్స్ అందియాలనేది కోరుతా ఉన్నాం. ఈ జిల్లా సెక్రటరీగా ఇలా ప్రధానంగా చూసుకున్నట్టుంటే కార్మికుల పక్షాన ఇలా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్మికుల డిమాండ్ పరిష్కరించాలని కోరడం జరుగుతూ ఉంది.